అంటే ఇప్పుడు ఏంటి, నీ లక్షణాల, ధర్మాల, గుణాల ఏదైనా పేరు పెట్టుకో, అనవసరం. ఎందుకంటే నేను పదంతో సర్వపదాలు కూడా సాపేక్షికం. అలాగే ఎరుకతో ఎన్ని ఎరుకలు చెప్పినప్పటికీ సాపేక్షికమే. అంటే ఉనికి వేరుగా రెండో ఉనికి, ఎరుకకు వేరుగా రెండో ఎరుక, జ్ఞానానికి వేరుగా ఇంకొక జ్ఞానము, ఇవన్నీ కూడా అప్రసక్తం. ఎందుకు ఉన్నదే ఉన్నట్లుగా ఉన్నది, అట్లా ఉండటమే స్వయం సాక్షాత్కారం. ఉన్నది ఏది, తెలుసుకున్నది ఏది, గమనించేది ఏది, గుర్తించేది ఏది, భావించేది ఏది, శబ్దం చేసేది ఏది అని తనకు తానే మరల మరలా మన్నాదులు చేస్తున్నాడు, స్వర్ణాదులు చేస్తున్నాడు. ఇదంతా సహజంగా, స్పష్టంగా, సూటిగా, సరళంగా తను తాను వ్యక్తం చేసుకుంటున్నాడు, అవ్యక్తంగా ఉంటున్నాడు, అవ్యక్తంగా ఉంటున్నాడు, వ్యక్తాన్ని ఐడెంటిఫై చేసుకుంటున్నాడు. అంటే వ్యక్త అవ్యక్తం అంటే తెలియబడతాం. నేను అన్న శబ్దం నాకే తెలియపడుతుంది. నేను శబ్దం లేనప్పుడు ఆ శబ్దం అవ్యక్తంగా ఉందిగా, అంటే వ్యక్తంగా అవ్యక్తంగా, సాకారంగా నిరాకారంగా, సగుణంగా నిర్గుణంగా, సర్వంగా సర్వరహితంగా నేనే స్వయంగా ఉన్నాను. నేను మిన కించిన్ నాస్తి, నేను వేరుగా రెండోది లేదు, ఏది రెండోదిగా చెప్పబడుతుంది, నేనుగానే ఉన్నది. అంటే నేనే ఉంది, నేను అనే స్ఫురణ ఉంది. నేను స్మరణతో జగత్తు స్ఫురణ ఉంది, శరీర స్మరణ ఉంది. అయితే నేను స్మరణ లేకుండా జగత్తు దేహ ప్రసక్తి అప్రసక్తం. దేహ ప్రసక్తి ఉన్నను లేకున్నాను నేను స్మరణతో స్వయం జ్ఞాన స్వరూపంతో సహజంగా స్వయం జ్ఞాన ప్రకాశంతో తను తానే స్వతసిద్ధంగా కార్యకారణ రహితంగా ఉన్నది అని మాత్రమే స్పష్టంగా నిర్గుణ చైతన్య ప్రతి వారు కూడా స్వానుభవంతో ఉన్నారని, స్వానుభవంతో తాను ఉన్నందున అట్లే ఉండుటే స్వయ సాక్షాత్కారం. ఇక్కడ నువ్వు ఏ విధంగా ఉన్నా సాకారం నిరాకారం ఉన్న ప్రసక్తి అప్రసక్తం, సగుణంగా నిర్గుణంగా ఎలా ఉన్నప్పటికీ కూడా నీ స్వరూపం సత్యానంద పరిపూర్ణ మౌన స్వరూపంగా ఉన్నదని మాత్రమే అనుభవంలో సహజంగా తను తాను స్వయం బోధ సూచనతో సరళంగా సుస్పష్టంగా గుర్తించవచ్చు, గమనించవచ్చు, తెలుసుకుని ఊరక ఉండవచ్చు అని మాత్రమే చెప్పగలుగుతాడు నిర్గుణ చైతన్య.